హాయ్ అండి, welcome to our channel Savitri Kante. నేను ఈ రోజైతే చాలా సింపుల్గా అయిపోయే ఇంకా చాలా హెల్దీ అయిన రాగి వెజిటేబుల్ సూప్ నేను ఎలా చేస్తానో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ రాగి వెజిటేబుల్ సూప్ చేయడానికి ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత అందులో కొంచెం బటర్ వేయాలి. బటర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత అందులో చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసి, వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. మీ దగ్గర బటర్ లేకపోతే బటర్ ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసిన ఒక కప్పు క్యారెట్ ముక్కలు, బీన్స్ ఇంకా స్వీట్ కార్న్ వేయాలి. మనం ఏ సూప్ చేసినా కానీ అందులో వేసే వెజిటేబుల్స్ బాగా ఫ్రై చేయకూడదండి, అవి కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ త్వరగా మగ్గడానికి అందులో వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ కూడా వేసి, ఈ వెజిటేబుల్స్ మగ్గేలోపు గిన్నె తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల రాగి ఫ్లోర్ వేసి హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసి ఉండలు లేకుండా బాగా కలిపి పక్కనుంచుకోవాలి. ఈ రాగి సూప్ వెయిట్ లాస్ కోసమే కాకుండా ఇది రైనీ సీజన్ కాబట్టి ఈవినింగ్ టైంలో కానీ నైట్ డిన్నర్ టైంలో కానీ ఈ సూప్ చేసుకుని వేడివేడిగా తాగారంటే చాలా బాగుంటుంది. చూడండి, వెజిటేబుల్స్ సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ పోయాలి. నేను ఇక్కడ ఈ సూప్ నా కోసం, మా హస్బెండ్ కోసం, ఇంకా మా పాప కోసం, అంటే త్రీ మెంబర్స్ కోసం చేస్తున్నాను కాబట్టి two and half glasses water పోసాను. వాటర్ పోసిన తర్వాత ముందు వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు సూప్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం ఒకసారి గరిటెతో తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాగనివ్వాలి. వాటర్ ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న రాగి వాటర్ని స్పూన్తో ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి అందులో పోయాలి. రాగి ఫ్లోర్ వాటర్ పోసిన తర్వాత ఉండలు కట్టకుండా గరిటెతో రాగి సూప్ చిక్కగా అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి కొంచెం చిక్కగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. రాగి సూప్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బాయిల్ చేస్తేనే పచ్చివాసన పోయి సూప్ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, సూప్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. సూప్ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేయాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అందుకే నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేయండి. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. గిన్నెలో పోసిన తర్వాత ఇంకా ఫైనల్గా నిమ్మరసం పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి వెజిటేబుల్ సూప్ రెడీ. సూప్ ఎప్పుడైనా వేడివేడిగా తాగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఏమైనా కోల్డ్ ఉన్నా కానీ కొంచెం రిలీఫ్గా కూడా అనిపిస్తుంది. నేను చేసిన ఈ రాగి వెజిటేబుల్ సూప్ మీకు కూడా నచ్చిందా? అయితే నేను చేసిన అన్ని వీడియోస్ మీకు కూడా రావాలనుకుంటే please like and subscribe to my channel.